Devara సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఆ అంచనాలకు తగ్గట్టే సినిమా నుండి అప్డేట్స్ కూడా వస్తున్నాయి. ఇప్పటికే దేవరా సినిమా నుండి రెండు సాంగ్స్ రిలీజ్ కాగా రెండు సాంగ్స్ కూడా బాగా ఆకట్టుకున్నాయి. దేవరా సినిమా నుండి రిలీజ్ అయిన చుట్టమల్లె సాంగ్ వంద మిలియన్ల వ్యూస్ తో దుమ్ము లేపుతోంది. సాంగ్ రిలీజ్ అయిన రోజు నుండి సోషల్ మీడియాలో ఈ సాంగ్ ని దారుణంగా ట్రోల్ చేశారు. ఇప్పుడు చుట్టమల్లె సాంగ్ క్రియేట్ చేసిన రికార్డులు చూసి ట్రోల్ చేసిన వాళ్ళు కూడా నోరు మూస్తున్నారు. దేవరా సినిమా పాటలు స్లో పాయిజన్ లా జనానికి ఎక్కుతున్నాయి. ఫియర్ సాంగ్, చుట్టమల్లె ఈ రెండు సాంగ్స్ కూడా రికార్డుల మొత్తం మోగిస్తున్నాయి. దేవరా సాంగ్సే ఈ రేంజ్ లో రికార్డులు క్రియేట్ చేస్తే సినిమా రిలీజ్ తరువాత బాక్సాఫీస్ వద్ద రచ్చ ఖాయం. దేవరా సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ కానుంది. ఇప్పటికే రిలీజ్ చేసిన గ్లిమ్స్ తో ఈ సినిమాపై అంచనాలు కూడా భారీగా పెరిగిపోయాయి. జనతా గ్యారేజ్ వంటి బ్లాక్ బస్టర్ సినిమా తరువాత koratala siva కాంబినేషన్ లో వస్తున్న రెండవ సినిమా ఇది. బాలీవుడ్ బ్యూటీ జాహ్నవి కపూర్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమాలో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం కాబోతోంది. అయితే తాజాగా జాహ్నవి కపూర్ పాత్ర గురించి ఒక ఆసక్తికరమైన వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ సినిమాలో జాహ్నవి కపూర్ పాత్రకు బోలెడు షేడ్స్ ఉంటాయట. ముఖ్యంగా ఆమె పాత్రకు నెగిటివ్ షేడ్స్ ఉంటాయని తెలుస్తోంది. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఈ సినిమాలో మెయిన్ విలన్ గా నటిస్తుండగా ప్రస్తుతం దేవరా సినిమాపై ఉన్న అంచనాలు చూస్తుంటే దేవరా సినిమా మొదటి రోజే రికార్డుల మొత్తం మోగించటం ఖాయంగా కనిపిస్తోంది. ఈ సినిమా తరువాత ఎన్టీఆర్ ఇమేజ్ నెక్స్ట్ లెవెల్ కు చేరుతుందని కాన్ఫిడెన్స్ గా చెబుతున్నారు ఎన్టీఆర్ అభిమానులు. త్రిబుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ గా మారిన ఎన్టీఆర్ ప్రస్తుతం koratala siva దర్శకత్వంలో దేవరా సినిమా చేస్తున్నారు. పాన్ ఇండియా రేంజ్ లో రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ సినిమా ఫస్ట్ పార్ట్ షూటింగ్ దాదాపుగా ఫైనల్ స్టేజ్ కు చేరుకుంది. సెప్టెంబర్ ఇరవై ఏడున దేవరా సినిమాను భారీ ఎత్తున రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. దేవరా సినిమా అప్డేట్ ఇచ్చారు. సినిమా కథ ఎలా ఉండబోతోందన్న క్లారిటీ కూడా ఇచ్చారు. అంతేకాదు, దేవరా సినిమా అభిమానులు కాలర్ ఎగరేసేలా ఉంటుందని కాన్ఫిడెన్స్ గా చెప్పారు. దేవరా విషయంలో ఫస్ట్ నుండి చాలా నమ్మకంతో ఉన్నారు ఎన్టీఆర్. త్రిబుల్ ఆర్ సినిమా తరువాత స్క్రిప్ట్ వర్క్ మీద ఎక్కువ టైం కేటాయించారు. అంతా ఓకే అనుకున్న తరువాతే ఈ సినిమాను సెట్స్ మీదకు తీసుకువచ్చారు. పక్కా ప్లానింగ్ తో జెట్ స్పీడ్ తో దేవరా షూటింగ్ పనులు కానిచ్చేస్తున్నారు. అందుకే టాలీవుడ్ నుండి రాబోయే నెక్స్ట్ సెన్సేషన్ గా ఈ సినిమాను గట్టిగా నమ్ముతున్నారు.